అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu channel ద్వారా సహజ పండితుడైన బమ్మెర పోతనామాత్యునిచే రచించబడినటువంటి శ్రీమద్ ఆంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్రకు సంబంధించి 13వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ప్రహ్లాదుడు నిర్భయంగా పలికిన మాటలు విన్నటువంటి హిరణ్యకశ్యపుడు ఆగ్రహంతో ఊగిపోతూ గురువుని చూసి శత్రువు కథలు నేర్పించాడు అని చెప్పి తలంచి గురువుతోటి అంటున్నటువంటి మాటలు ఈ క్రింది పద్యం ద్వారా మనం తెలుసుకుందాం. పటుతర నీతి శాస్త్రచయ పారగు చేసెదనంచు బాలునీ వటుగొనిపోయి వానికి ననర్హములైన విరోధి శాస్త్రముల్ కుటిలత చెప్పినాడవు భృగుప్రవరుండవటంచు నమ్మితిన్ కటకట బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండవే అన్నాడు చాలా కోపంతో. దీని భావం ఏమిటంటే, అతి సమర్థంగా నీతి శాస్త్రాల్లో పారంగతుణ్ణి చేస్తాను అని చెప్పి పిల్లవాడిని తీసుకెళ్ళావు గురుకులానికి. కుటిల బుద్ధితో వాడికి అక్కరలేని శత్రుశాస్త్రాలన్నీ బోధించావు. భృగువంశోత్తముడవని నమ్మాను నిన్ను, కానీ బ్రాహ్మణ వేషంలో ఉన్నావే కానీ నిజంగా నువ్వు బ్రాహ్మణుడవేనా? కానే కాదు అని చెప్పి నిందించాట. అలా ఎప్పుడైతే హిరణ్యకశ్యపుడు నిందించాడో గురువుకి చాలా బాధ కలిగింది పాపం. ఆ బాధతోటి హిరణ్యకశ్యపుడితోటి అంటున్నారు గురువులు, మిత్రులము పురోహితులము పాత్రులమే మదియుగాక భార్గవులము నీ పుత్రుని నిటువలె జేయగా శత్రులమే దైత్య జలధి చంద్రమ వింటే. ఓ దైత్యోత్తమ, ఓ హిరణ్యకశ్యప మహారాజా, మేము నీకు మిత్రులమయ్యా, పైగా పురోహితులం, తగిన అర్హత కలిగిన వాళ్ళం, భృగువంశ సంజాతులు. నీ కొడుకుని ఇలా చెయ్యడానికి మేమేమైనా నీకు శత్రువులమా అని ఎప్పుడైతే గురువుగారు చెప్పారో ఆ మాటలు విన్నటువంటి హిరణ్యకశ్యపుడు స్పందిస్తూ ప్రహ్లాదుడితోటి ఏమన్నాడో, మళ్ళీ దానికి సమాధానంగా ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపునితో ఏమన్నాడో మరొక మంచి వీడియోలో మరో చక్కని పద్యమకరందం ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.